కోడలి ఎన్నిక. కరుణ పేరుకు తగ్గినట్టే కరుణ హృదయం గల పిల్ల. అమ్మాయి వయసు ఎనిమిదేళ్లయినప్పటికీ చుట్టూ ఉన్న పరిస్థితులు ఆమెకు వయసుకు మించిన పెద్దరికం అబ్బేలా చేశాయి. కరుణ ఏడాది పిల్లగా ఉండగానే తల్లిపోయింది. తండ్రి మళ్లీ పెళ్లి చేసుకున్నాడు. సవతి తల్లి కాపరానికి వస్తూనే పసిపిల్లను సాకటానికి చీదరించుకున్నది. అయినా తప్పేది లేదు కనుక కరుణ ఆకలికి ఏడ్చినప్పుడల్లా గుప్పెడు మెతుకులు పడేయటంతో తన బాధ్యత తీర్చుకున్నది. కరుణ ఎక్కువగా చుట్టుపక్కల ఇళ్లవాళ్ల ఆదరాభిమానాలతోనే పెరిగి పెద్దదయింది. ఆ విధంగా కరుణ రోజులు వెళ్లదీస్తుండగా ఒకసారి కరుణ సవతి తల్లి జానకి పుట్టింట ఎవరిదో పెళ్లి వచ్చింది. ఎనిమిదేళ్ల కరుణను ఒంటరిగా వదిలివేసి ఆమె తన కొడుకును భర్తను తీసుకుని పుట్టింటికి వెళ్ళిపోయింది. చీకటి పడేవేళ కరుణ తన కోసం అన్నం వండుకుని ఊరగాయ వేసుకుని భోజనం ముగించింది. ఆ సరికి పెద్ద వర్షం ప్రారంభమైంది. అది ఎంతకూ తగ్గెట్టు కనిపించలేదు. ఒంటరిగా ఉన్నది కనుక కరుణను తమ ఇంట్లో పడుకోవడానికి రావలసిందిగా పక్కింటి రాజమ్మ చెప్పింది. కరుణ ఇంటి తలుపులన్నీ జాగ్రత్తగా మూసి బయటికి వచ్చేసరికి అరుగుమీద ఎవరో మనిషి పడి ఉండటం కనిపించింది. కరుణ చప్పున అతని వద్దకు వెళ్లి తాకి చూసింది. స్పృహలేని స్థితిలో పడి ఉన్న అతడి ఒళ్ళు సలసలా కాగిపోతున్నది. అయ్యో, జ్వరం వచ్చినట్టున్నది అనుకున్న కరుణ అతణ్ణి తట్టి లేపుతూ బాబుగారు, బాబుగారు అని పిలిచింది. అతను అతి కష్టం మీద కళ్ళు తెరిచి చూశాడు. నెమ్మదిగా లేస్తారా, ఇంట్లోకి వెళదాం అన్నది కరుణ. కరుణ అతడికి సాయం పట్టి ఇంట్లోకి తీసుకువచ్చి మంచం మీద పడుకోపెట్టింది. తర్వాత పొడిగుడ్డ తీసుకువచ్చి శుభ్రంగా తల తుడుస్తూ, బాబుగారు, ఒక్కసారి ఓపిక తెచ్చుకొని లేవండి, బట్టలు మార్చుకుని పడుకుందురు కాని అన్నది. ఆమె అతడి పక్కన పడి ఉన్న సంచి చూపిస్తూ, ఇందులో మీ బట్టలున్నాయా అని అడిగింది. అతడు ఉన్నాయంటూ తల ఊపగానే సంచిలోంచి కాస్త తడిపొడిగా ఉన్న బట్టలు తీసి అతడికిచ్చింది. మీరు కాసేపు కళ్ళు మూసుకొని పడుకోండి, రెండిళ్ల అవతలే ఆచారిగారున్నారు, ఆయన్నడిగి మందు తెస్తాను అని చెప్పి కరుణ గొంగలి తలమీద కప్పుకొని బయటకు వెళ్ళింది. ఆమె పది నిమిషాల్లో తిరిగి వచ్చి, ఇదిగో ఆచారిగారు జ్వరానికని అడిగితే ఈ మందిచ్చారు, రాజమ్మత్తనడిగి వేడిపాలు కూడా తెచ్చాను, మందు వేసుకొని వేడిపాలు తాగండి అన్నది. అతడు కృతజ్ఞతగా చూస్తూ లేచి మందు వేసుకొని పాలు తాగాడు. వేడివేడి పాలు గొంతు దిగగానే అతడికి ప్రాణం లేచివచ్చినట్టయింది. ఎవరమ్మా నువ్వు, నీ పేరేమిటి అని అడిగాడు కరుణకేసి ఆప్యాయంగా చూస్తూ.
నా పేరు కరుణ అని తనను గురించిన వివరాలు చెప్పింది కరుణ. ఆ తర్వాత ఇద్దరూ నిద్రపోయారు. తెల్లవారి కరుణ లేచేసరికి అతను కోలుకొని బయలుదేరడానికి సిద్ధంగా ఉన్నాడు. అతను కరుణతో, నిన్న నువ్వెవరో చెప్పావు కాని నా గురించి అడగనే లేదు. నా పేరు గురునాథం. పట్నంలో నాకు నాలుగైదు రకాల వ్యాపారాలున్నాయి. నా స్నేహితుడికి జబ్బుగా ఉంది అంటే చూసిపోదామని వచ్చి నేను జబ్బుపడ్డాను అంటూ నవ్వి, నా ప్రాణదాతవు, నీ ఉపకారాన్ని ఎప్పటికీ మర్చిపోలేనమ్మా. నాకు చేతనైనంత వరకు నీకు ప్రత్యుపకారం చేస్తాను. ఈలోగా నీకు అవసరమైతే ఈ మామయ్యను గుర్తు చేసుకో. నా చిరునామా ఇదిగో అని తన చిరునామా రాసిన కాగితం కరుణ చేతిలో పెట్టాడు. పది సంవత్సరాలు గడిచిపోయాయి. కరుణ ఇప్పుడు పెళ్ళీడుకు వచ్చి చక్కని యువతిలా తయారైంది. ఈ పది సంవత్సరాలలో కొన్ని సంఘటనలు జరిగాయి. కరుణ సవతి తల్లి హఠాత్తుగా జబ్బు చేసి చనిపోయింది. కరుణకు ఆమె మాతామహుడి ద్వారా అనుకోకుండా కొంత ఆస్తి కలిసి వచ్చింది. ఎలా ఉండగా ఒక వేసవికాలపు మధ్యాహ్నపు టెండ తీవ్రంగా ఉన్నవేళ కరుణ భోజనం ముగించుకుని వచ్చేసరికి బయట అరుగు మీద నుంచి ఎవరో మూలుగు వినపడింది. కరుణ వచ్చి చూసేసరికి అక్కడ ఒక ఎనభై ఏళ్ల వృద్ధుడు శోషసిల్లి ఆయాసపడుతున్నాడు. కరుణ అతడి వద్దకు వెళ్ళి, అయ్యో తాత, ఇంత ఎండలో ఒక్కడివే వస్తున్నావా? నెమ్మదిగా లేచి లోపలికిరా అని అతడికి చెయ్యి అందించి లేవతీసి లోపలికి తీసుకువచ్చింది. తర్వాత అతన్ని మంచం మీద పడుకోపెట్టి చల్లని నీళ్లలో గుడ్డ తడిపి అతడి ముఖం తుడిచి తాగేందుకు మజ్జిగ ఇచ్చింది. దాంతో వృద్ధుడు తెప్పరిల్లి, నూరేళ్లు చల్లగా జీవించు తల్లి అని దీవించి లేవపోయాడు. కరుణ చప్పున ఆపి, ఇంత ఎండలో ఎక్కడికి వెళతావు తాతా అన్నది. ఆ ప్రశ్నకు వృద్ధుడు బెదిరినట్టు చూస్తూ, అసలు నేనెందుకు ఈ ఊరు వచ్చాననుకుంటున్నావు అని తన చేతి సంచిలోంచి డబ్బు మూట తీసి కరుణకు చూపించి, నా కొడుకు గురునాథం పట్నంలో పేరుబడ్డ వ్యాపారి. ఈ ఊళ్ళో కొన్ని బాకీలు వసూలు చేసుకురమ్మని నన్ను పంపించాడు. నేను ఇల్లు చేరకపోయినా పర్వాలేదు, కాని సాయంత్రానికల్లా ఈ డబ్బు వాడికి చేరకపోతే ప్రాణాలు తీసేస్తాడు అన్నాడు. కరుణ వృద్ధుడి మాటలు వింటూనే ఏదో గుర్తు వచ్చిన దానిలా లోపలికి వెళ్ళి పది సంవత్సరాల క్రితం గురునాథం ఇచ్చి వెళ్లిన చిరునామా కాగితం తెచ్చి అతడికి చదివి వినిపించి, తాతా, ఈ గురునాథం గారేనా మీ అబ్బాయి అని అడిగింది. అవునమ్మా, వాడి చిరునామా నీ దగ్గరికి ఎలా వచ్చింది అన్నాడు వృద్ధుడు. కరుణ పది సంవత్సరాల క్రితం జరిగినది అతడికి చెప్పింది. అలాగా, వెళ్ళి వస్తాను అంటూ మంచం మీద నుంచి లేవబోయాడు వృద్ధుడు. కరుణ అతన్ని ఆపి, తాతా, ఒక్క మాట చెప్పు. ఈ వయసులో నిన్ను నీ కొడుకు సరిగా చూడటం లేదని తేలిపోయింది. అయినా ఆయన దగ్గరే ఉండాలన్న పట్టుదలలో ఉన్నావా అని అడిగింది. అటువంటి పట్టుదల నాకేమీ లేదు. కన్న కొడుకే చూడనప్పుడు నన్నీ వయసులో కూర్చోపెట్టి తిండి పెట్టేవాళ్లెవరు అన్నాడు వృద్ధుడు.
అయితే విను తాత, ఇప్పటికీ భోజనం చేసి హాయిగా విశ్రాంతి తీసుకో. సాయంత్రం నేను నీతోపాటు వచ్చి నిన్ను జాగ్రత్తగా చూసుకోమని ఆయనకు చెబుతాను. ఆయన కాదు కూడదంటే నాతోపాటు ఇక్కడికే వచ్చెయ్యి. నేనే నీ మనవరాలననుకుని నా దగ్గర ఉందువు కాని అన్నది కరుణ. ఏ జన్మలోనో నువ్వు నా మనువరాలివై ఉంటావు. అలాగే కాని తల్లి అన్నాడు వృద్ధుడు. పనిమీద పొరుగురు వెళ్లిన కరుణ తండ్రి రంగస్వామి సాయంత్రానికి తిరిగి వచ్చాడు. కరుణ వృద్ధుడిని గురించి రంగస్వామికి చెప్పింది. రంగస్వామి వృద్ధుడితో, బాబూ, మా కరుణ చెప్పినట్టే చేయండి అని సలహా ఇచ్చాడు. ఆ తర్వాత ముగ్గురు ప్రయాణమై వృద్ధుడి ఇంటికి వెళ్లారు. అక్కడ గురునాథం కంటపడకానే వృద్ధుడు చిరునవ్వు నవ్వి కరుణ చేయి పట్టుకుని ముందుకు నడుస్తూ, నా మనవరాల్ని వెంటపెట్టుకు వచ్చారా గురునాథం అన్నాడు. గురునాథం కరుణకేసి చూస్తూ, నేను గుర్తున్నానా అమ్మా అని అడిగాడు. కరుణ చిరునవ్వు నవ్వి తల ఊపింది. అంతలో పాతికేళ్ల అందమైన యువకుడొకడు అక్కడికి వచ్చాడు. గురునాథం అతన్ని పరిచయం చేస్తూ, వీడు మా అబ్బాయి శ్రీకాంతుడు అని చెప్పాడు. తర్వాత ఆయన సైగ చేయగానే శ్రీకాంతుడు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అప్పుడు గురునాథం రంగస్వామి కరుణలతో, కొన్ని లక్షలకు ఆస్తిమంతుడైన మా నాన్న ఆడిన నాటకం మీకు ఆశ్చర్యం కలిగిస్తున్నది కదూ, చెబుతాను వినండి. పది సంవత్సరాల క్రితం కరుణను చూశాను. ఆమె శాంత స్వభావం, దయాగుణం నన్ను ఆకర్షించాయి. నాకు శ్రీకాంతుడొక్కడే కొడుకు. వాడి తల్లి ఆ మధ్యనే పోయింది. ఆమె ఎంతో మృదు స్వభావురాలు. అలాంటి కోడల్ని తెచ్చుకోవాలన్నది నా అభిలాష. మా నాన్న పెట్టిన పరీక్షలో కరుణ నెగ్గింది అని రంగస్వామి చేయి పట్టుకుని, మా శ్రీకాంతుణ్ణి చూశారు కదా, కరుణను మా ఇంటి కోడల్ని చేయటానికి మీరు ఇష్టపడితే అంతకన్నా మాకు కావలసిందేమీ లేదు అన్నాడు. మీ ఇష్టమే మా ఇష్టం అన్నాడు రంగస్వామి. అలా కాదు, కరుణ ఇష్టపడితేనే ఈ వివాహం జరిగేది. ఏమ్మా కరుణ, శ్రీకాంతుడు నిన్ను పెళ్లాడటానికి అంగీకారం తెలిపాడు. ఇక నీ ఇష్టం చెప్పాలి అన్నాడు గురునాథం. కరుణ సిగ్గుతో తల వంచుకున్నది. గురునాథం తండ్రి నవ్వుతూ కరుణ చేయి పట్టుకుని, ఒరే గురునాథం, ఆడపిల్ల ఎంతకంటే ఏం చెప్పగలదు అన్నాడు. ఒక శుభముహూర్తాన కరుణ శ్రీకాంతుల వివాహం వైభవంగా జరిగిపోయింది.